హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు నేను చేసుకునేటువంటి పూజా విధానం గురించి చూపిస్తానండి. మార్నింగ్ తులసి చెట్టు దగ్గర 365 ఒత్తులు వెలిగించుకున్నానండి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నాను. ఈరోజు పౌర్ణమి కాబట్టి శివాలయంలో సామూహిక satyanarayana swamy vratham అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. నేను ప్రతి ఇయర్లో కంపల్సరీ నేను కూడా satyanarayana swamy vratham అనేది సామూహికంగా జరుపుకుంటాను. అలా ఈరోజు కూడా ఈ పౌర్ణమికి కూడా జరుపుకుంటున్నాను. 10 వరకు 10:30 వరకు గుడికి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ తొందర తొందరగా పనులు చేసుకుంటున్నాను. ఫస్ట్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పాలు పెట్టాను, టీ పెట్టాను. ఆ తర్వాత ప్రసాదం వండానండి. ఇంట్లోకి అక్కడ గుడికి కూడా వెళ్తాను కాబట్టి, వ్రతంలో కూర్చుంటాను కాబట్టి నేను కూడా ప్రసాదం అనేది చేసుకుంటున్నాను. రవ్వ పాయసం అనేది చేసుకున్నానండి. అక్కడికి మనకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకెళ్తాను. ప్రసాదంగా రవ్వ పాయసము, పంచామృతం రెండు తీసుకెళ్తానండి. ఇంకా మిగతావి పూజ సామాన్లన్నీ తీసుకెళ్తాను. ఇక్కడ ఇంట్లో దేవునికి ఫస్ట్ ప్రసాదం అనేది పెట్టేస్తాను. ఆ తర్వాత చిన్న బాక్స్లో అక్కడ వ్రతానికి కూడా కొద్దిగా పాయసం అనేది తీసుకెళ్తాను. ఇది ఇంట్లో దేవుని దగ్గర పెట్టడానికి దానిపైన తులసి దళం వేసి పెట్టేస్తున్నాను. ఇక్కడున్న బాక్స్లోనేమో మనం ఇక్కడ వ్రతం చేయిస్తున్నాం కదండి, అక్కడికి తీసుకెళ్తాను గుడి దగ్గరికి. నేను గుడికి వెళ్ళిన తర్వాత చిన్న క్లిప్ యాడ్ చేస్తానండి. ఇలా రెండు బాక్సులు రెండు అయితే పెట్టేసుకున్నాను. ఒకటి ఇంట్లో దేవుని గదిలో పెట్టడానికి, ఒకటేమో అక్కడ గుడికి తీసుకెళ్ళడానికని రెండు పెట్టేసుకున్నాను. ఒకటి దేవుని దగ్గర ప్రసాదం పెట్టేశానండి. ఇంకోటి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇంట్లో వాళ్ళకు వంట చేయాలి కాబట్టి బీనీస్ ఫ్రై అన్నం అనేది వండుతున్నాను. నేను ఈరోజు పౌర్ణమి కాబట్టి ఉపవాసం ఉంటున్నానండి. ఈవినింగ్ గుడికి వెళ్ళేసి వచ్చి అక్కడ 365 ఒత్తులు వెలిగించిన తర్వాత ఇంటికి వచ్చి నేను అన్నం వండుకొని తింటానండి.
అప్పటి వరకు పాలు కానీ టీ కానీ తాగొచ్చు, లేదు అంటే పళ్ళైనా తింటాను. ఒకవేళ ఆకలి ఎక్కువ అనిపిస్తే పళ్ళు అవి తింటాను, లేదు అంటే టీ తాగుతాను. ఇప్పుడైతే త్వర త్వరగా వంట అనేది పూర్తి చేస్తున్నాను. నేను గుడికి తీసుకెళ్లాల్సిన పూజా సామాగ్రి మొత్తం ఒకవైపు పెట్టేసుకుంటున్నాను. అంటే పళ్ళు, పూలు, అక్కడికి సంబంధించిన ఆయిల్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒకరోజు ముందే సర్దుకున్నాను. ఈరోజు మార్నింగ్ తెప్పించుకోవాల్సినవి అన్నీ తెప్పించుకున్నాను. పళ్ళు, పూలు అనేవి అన్నీ సర్దుకున్నాను. మళ్ళీ ఒక్కసారి అన్నీ చూసుకుంటున్నాను, అన్నీ ఉన్నాయా లేదా అనేది అన్నీ అలా పెట్టేసుకొని నేను రెడీ అయ్యి వచ్చి ఇక బయలుదేరుతానండి. ఆల్మోస్ట్ అనేది అన్నం కంప్లీట్ అయిపోయింది. కర్రీ ఒక్కటి అయిపోతే ఇంకా నేను వెళ్ళడమే. 10 అవుతుంది ఇప్పటికే. ఇక కర్రీ అనేది నేను కుక్కర్లో చేస్తున్నానండి, త్వరగా అయిపోతుందని. ఇలా కొద్దిసేపు ఆయిల్లో మగ్గించాలి. అన్నీ కారం ఉప్పు అన్నీ వేసిన తర్వాత అవి కొద్దిగా మగ్గిన తర్వాత టీ కప్ గ్లాస్ వాటర్ పోయాలి. అలా పోసిన తర్వాత కొద్దిగా విజిల్స్ వచ్చిన తర్వాత కట్ చేసేయాలి. ఇలా అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది, చేశాను. కర్రీ ఒకటి అయిపోతే అయిపోతుంది. నేను ఇక్కడ గుడికి వచ్చేసానండి. ఇప్పుడు వ్రతంలో కూర్చున్నానండి. ఇక్కడ మనము ఒక కలశం పెట్టుకొని అందులో టెంకాయ పెట్టుకొని ముందర ఒక పసుపు గణపతి చేసుకొని ముందర పూజారి ఎలా అయితే చెప్తుంటాడో మనం అలా చేస్తూ ఉండాలి. ఇలా చిన్న క్లిప్ అని అయితే యాడ్ చేశానండి. అలాగే ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ అదే గుడికి వెళ్ళామండి. శివాలయానికి వెళ్ళి ఫ్యామిలీ మొత్తం కలిసి 365 ఒత్తులు అనేది వెలిగించుకున్నామండి పిండి ప్రమిదలో. ఇలా మా దర్శనం అయిపోయింది. మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరుపుకున్నామండి. Thank you.